అందరికీ నమస్కారం. Welcome to YouTube channel. First మన ఇది gaushala ఉంటుంది. ఇక్కడ నుంచి మనము ముందుకు వెళితే ఇది bhadrakali temple, Warangal. ఇక్కడ చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఈ మందిరం. ఫస్ట్ మనకి భద్రకాళి టెంపుల్ వస్తుంది. భద్రకాళి టెంపుల్ తర్వాత నెక్స్ట్ లోపలికి ఎంట్రన్స్ అవ్వాలి. ఫస్ట్ మనం ఇక్కడ ఏంటంటే భద్రకాళి టెంపుల్లో ఫస్ట్ వినాయక స్వామికి దర్శనం చేసుకోవాలి. వినాయక స్వామి తర్వాత అప్పుడు భద్రకాళి టెంపుల్ లోపలికి వెళ్ళాలి. అమ్మవారు విగ్రహం అయితే చాలా గంభీరంగా ఉంటుంది, చాలా బాగున్నది. ఇది ఇది బయటనే అనమాట. కొంచెం లోపలికి వెళ్తే ఇది ఒకటి, లోపలికి వెళ్తే అమ్మవారు ఆలయం ఇది చాలా బాగుంటుంది. అమ్మవారు అందరు లోపల. ఇక్కడ బయటకు మనం వస్తే ఇక్కడ గుడి బయట, ఇది గుడి బయట ఏంటంటే పెద్ద ఇంకోటండి, ఇక్కడ పెద్ద రాయి కొండ ఉన్నది, పెద్ద ఒకటే రాయ, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అవకాశం ఉంటే చూడండి. ఇది వరంగల్లోట భద్రకాళి టెంపుల్. ఇక్కడికి మనం వెళ్ళి ఫ్రీ దర్శనమని హండ్రెడ్ రూపీస్ది ఉంటుంది, నెక్స్ట్ ఫిఫ్టీ రూపీస్ది ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ అయితే వేగంగా వెళ్తుంది, ఫిఫ్టీ రూపీస్ది అయితే కొంచెం లేట్గా ఉంటుంది. ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక ఇది ఒకటి భద్రకాళి డ్యామ్ అనమాట. ఇది అది భద్రకాళి టె bhadrakali temple back side ఉంటుంది. Okay, thank you. మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you.